కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఏకే మహేందర్ అన్న నాయకత్వం, ఏకే మహేందర్ అన్న నాయకత్వం, ఏకే మహేందర్ అన్న నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు ఎల్లారెడ్డిపేట మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిన్న జరిగినటువంటి మాజీ జెడ్పీటీసీ ఆఫీసులో బీఆర్ఎస్ నాయకుల అనుచిత వాక్యాలు చూస్తుంటే ఇక బీఆర్ఎస్ నాయకులు గత పది సంవత్సరాల క్రితము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిరంట, దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానని చేసిరంట, అదే డబుల్ బెడ్రూములు ఇస్తానని ఇచ్చిరంట. ఏ ఏ గ్రామానికి ఎంత అభివృద్ధి చేసినావు నువ్వు? ఇలా కూతలు కూస్తున్నావు. ఎనిమిది నెలలు గడవక ముందే ఎన్నో నిధులు వచ్చినాయి. పది సంవత్సరాలు గడిచిన లక్ష రూపాయల రుణమాఫీ ఇంతవరకు కాలేమిది. ఆరు నెలలు గడవక ముందే రెండు లక్షల రుణమాఫీ ఇచ్చినటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు రేవంత్ రెడ్డి గారు చేసి చూపించిండు. పది సంవత్సరాలు గడిచినా మీ ప్రభుత్వంలో కనీసం డబుల్ బెడ్రూమ్ అనేది కూడా ఎక్కడ కూడా ఇవ్వలే. అదే బండలింగంపల్లి గ్రామంలో ఇరవై ఐదు ఇండ్లు కట్టుకొని పాపం వాళ్ళు విలవిల ఏడుస్తుంటే వాళ్ళని చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఎక్కడ మీ ప్రభుత్వం ఏం చేసింది, ఎక్కడిచ్చింది? బీఆర్ఎస్ నాయకులారా తోటాగా ప్లస్ అందె సుభాష్ గారు మీరు మాట్లాడుతున్నారు, మీ మాటలకు అంతే లేదు. మాట్లాడే మాటలు మీకు మీకు అన్నము పెట్టినోనికి మీరు సున్నం పెట్టేటువంటి నాయకునివి నువ్వు. తిరుపతిని ఏమని మాట్లాడుతున్నావు అందె సుభాష్ గారు మీరు? అదే నన్ను మాట్లాడే మాట. నీ లెక్క పొలములో ఒక రెండు బోర్లు వేయించుకొని తిరుపతికి ఒక్క రూపాయి కూడా ఇంతవరకు కూడా ఇవ్వలే. తోటాగా తోటాగా గారు అదే తిరుపతి అన్నతోని పది బోర్లు నువ్వు వేయించినావు, బండలింగంపల్లి కాడ వేయించినావు, ఎల్లారెడ్డిపేటలో వేయించినావు. ఎక్కడ పది దాదాపు పది బోర్లు తిరుపతి అన్న నుంచి వేయించి ఆయన నువ్వు ఇష్టరాజ్యంగా అవురా ఇవురా అనుకుంటా మాట్లాడే నాయకులు ఇదేనా మీ పద్ధతి? ఇదేనా మీ సిద్ధాంతాలు? ఇదేనా మీ బీఆర్ఎస్ నాయకులు? ఇట్లా మాట్లాడితే మీ పార్టీకి పుట్టగతులే ఉండవు. ఖబర్దార్ తోటాగయ్య గారు, ఖబర్దార్ అందె సుభాష్ గారు, ఖబర్దార్. నిజంగా చెప్తున్నాం, కొంచెము పద్ధతి అనేది నేర్చుకో, మాట అనేది నేర్చుకో. అన్నం పెట్టినటువంటి నాయకులకు నువ్వు సున్నం పెట్టే ప సున్నం పెట్టేటట్టు చేయకుండా జర మాట్లాడే గౌరవం అనేది, పద్ధతి అనేది నేర్చుకోవాలని ఇలా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మరి ఎల్లారెడ్డిపేట మండలంలో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పార్టీ మీటింగ్ పెట్టి మరి అందే సుభాష్ గారు అంటుండు, కాంగ్రెస్ పార్టీ వచ్చి ఎనిమిది నెలలైంది, మరి రాక్షస పాలన జరుగుతుంది మన రాష్ట్రంలో అని చెప్పేసి అంటుండు. మరి కాంగ్రెస్ పార్టీ ఆరు పథకాలు పెట్టి మరి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఆరు పథకాలలో ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందల సిలిండరు, కరెంటు బిల్లు ఫ్రీగా, అట్లాగే రెండు లక్షల రుణమాఫీ చేసి కాంగ్రెస్ పార్టీ గత పది సంవత్సరాల్లో చేయనటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ చేయనటువంటి ముచ్చట్ను ఆల్రెడీ ఏడు లక్షల కోట్ల అప్పుల అప్పుల ఊబిలోకి తీసుకుపోయిన తెలంగాణను కూడా మరి రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు కాబట్టి మరి రైతుల కోసం మరి మనం కట్టుబడి ఉండాలని చెప్పేసి మరి రెండు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. మరి నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది రాక్షస పాలన అని చెప్పేసారంటే ఇవాళ బ్యాంకు దగ్గరికి నువ్వు పోయి నిజంగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అలా రాక్షస పాలన చేసిందని చెప్పేసి అంటే చెప్పు తీసి కొడతారు సుభాష్ నేను ఫస్ట్ బ్యాంకుల ముందర చెప్పు తీసి కొడతారు నేను. అట్లాగే ఎప్పుడైతే నువ్వు ఒక నువ్వు ప్రతిసారి ఓటమి చెందుతున్నావు, గత ఇరవై సంవత్సరాల క్రితం నా మీద ఓటమి చెందినవు, తర్వాత వరదబాబు మీద ఓటమి చెందినవు, ఏదో తప్పి దారిపోయి ఒక్కసారి సర్పంచ్ అయినవు, అయినప్పటికీ కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ అయినవు. అయినప్పుడు నువ్వేం చేయాలి? ఒక ఒక రాజకీయ నాయకుడు అనేది గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలి. నిజంగా కూడా ఈరోజు కొమ్రిశెట్టి తిరుపతన్న అని చెప్పేసి అనే మా కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు, వాస్తవంగా ఆయనకేంది బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఈ తోట ఆగన్న ఒక ఇరవై ఇరవై ఐదు లక్షల బోర్లు వేయించిండు. బోర్లు వేయించి ఆయనకున్న అధికారంతో జిల్లా అధ్యక్షుడు కేటీఆర్కు అత్యంత దగ్గరైన అనుచరుడు అని చెప్పేసి ఇప్పటిదాకా బెదిరించుకుంటూ వచ్చినావు. అట్లాగే తోట ఆగయ్య కూడా ఏం చేసిండు, అందే సుభాష్ వాళ్ళ పొలంలో ఒక బోరేయమని చెప్పి చెప్పిండు. అట్లాగే ఆయనకున్న పలుకుబడితోటి ఆగేయకున్న పలుకుబడితోని బెదిరించుకొని తిరుపతన్నను ఇంటి దగ్గర బోరేపించుకుండు. ఏపించుకున్నప్పటికీ కూడా ప్రతిసారి డబ్బులు అడుగుతూ ఉంటే దాన్ని దాటా వేస్తూ ఉన్నారు, ఇస్తా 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 అని చెప్పేసి అని అన్నారు. మరి నిజంగా నిన్న ఒక ప్రెస్ మీట్లా కాంగ్రెస్ పార్టీ ఒక ప్రెస్ మీట్ పెట్టింది. ఆ ప్రెస్ మీట్లో ఏం జరిగింది అంటే ఇవాళ నిజంగా కూడా కేకే మహేందర్ అన్న మీద అనుచితమైన వ్యాఖ్యలు చేస్తే వ్యాఖ్యలు సరిగావు, మీరు పద్ధతి మార్చుకోండి, పద్ధతిగా నిజం తెలుసుకొని మీరు మాట్లాడురు అని చెప్పేసి అని నిజంగా ఆయన జిల్లా ఉపాధ్యక్షుని హోదాలో గంభీరావుపేట మండలంలో ఆయనతో ఆయన సొంత స్థానిక మండలంలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగితే ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అందే సుభాష్ ఏమంటారంటే, బిడ్డ నువ్వు జాగ్రత్త, కొమిరిశెట్టి తిరుపతి జాగ్రత్త, నువ్వు పత్తాలాడినవు, నువ్వు బోర్లేసినావు అంటే బ్రోకర్గా నువ్వెందుకు నీకు ఆయన నన్ను పత్తాలాడంగా నువ్వు దొరకబట్టినావా?
కొమిరిశెట్టి తిరుపతిని పత్రాడంగా దొరకబట్టిన కొమిరిశెట్టి తిరుపతి అనే వ్యక్తి ఈ వెంకటేశ్వర బోర్వెల్స్ అనే పాయింట్ గత ఇరవై సంవత్సరాల నుంచే నిజంగా ఒక ఎకరం కానీ అర్ధ ఎకరం కానీ ఉన్న రైతుకు సకాలంలో డబ్బులు లేనప్పటికీ కూడా అన్న పదివేలే ఉన్నాయి, ఇంకొక యాభై వేలు ఇంకొక పంట మీద ఇస్తా అంటే కూడా తీసుకున్న చరిత్ర ఎవరిదంటే ఇలా కొమిరిశెట్టి తిరుపతి అని చెప్పేసి మేము అందరం చెప్తున్నాం. ఇవాళ ఆయన నిజంగా కూడా కొమిరిశెట్టి తిరుపతి అన్న నువ్వేదో బిడ్డ అది ఇది అని చెప్పేసి అని కులం పేరు పెట్టుకొని అడ్డు పెట్టుకొని నువ్వు ఇలా ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ ముందటికి వచ్చి నేను ఎస్సీ అని చెప్పేసి నువ్వు ఇష్టం ఉన్నట్టు తిడితే మరి నిజంగా కూడా చూసుకుంటా ఎవరు ఊకోరు. మరి నిజంగా కూడా ఇలా వాస్తవంగా పార్టీలకు అతీతంగా పార్టీ పార్టీ కోసమే మాట్లాడాలి. కానీ తప్పనిసరి మీరు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు తిరుపతి అన్న అనే వ్యక్తికి మీరు ఒక ముప్పై లక్షల రూపాయల దాకా నువ్వు తోటగా ఇద్దరు కలిసి అప్పున్నారు కాబట్టి ఆయన ఒక బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఇలా పార్టీ ఆఫీసులో కూర్చొని మీరు. ఇవాళ నిజంగా కూడా మీకు ఒక చిత్తశుద్ధి కనుక ఉంటే తిరుపతి అన్నకి ఇచ్చే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆయనకు తక్షణమే చెల్లించాలని చెప్పేసి మేమందరం ఇవాళ కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. అట్లానే ఇంకొకటి ఏమంటుండు, ఆగన్న ఒక వ్యక్తి కాదు ఒక శక్తి అని చెప్పంటుండు. ఆగన్న ఒక వ్యక్తి కాదు ఈ జిల్లాకు పట్టిన ఒక దరిద్రం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఇవాళ ఆగన్న ఒక శక్తి అని చెప్పి అంటారు. దేనికి శక్తి? ఆగయ్య రెండు వేల ఆరులా రెండు వేల ఆరులో ఒక బండి లేకుండే కారు కావాలంటే స్వయంగా నేను ఇచ్చిన ఐదు సార్లు కారు, ఐదు సార్లు కారు ఇచ్చిన ఇలా ఆగనకి ఇలా స్థిరాస్తులు ఎక్కడి? ఇట్లా మేము చెప్పుకుంటా పోతా ఉంటే మీకోసం చెప్పుకుంటూ పోతే ఒక వంద అక్రమాలు వెళ్తాయి. అదే కాంగ్రెస్ పార్టీ అనేది ఒక కడిగిన ముత్యం లాగా ఎవ్వరి మీద కూడా ఒక చిన్న కేసు ఉండదు ఇవాళ. అందుకే దయచేసి మేము ఒకటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఏం హెచ్చరిస్తున్నామంటే మీరు ప్రతిసారి కూడా మీరు కామెంట్ చేస్తూ ఉంటే మేము చూసుకుంటూ ఊకోం. మీ వల్ల మీ బిడ్డ మేము తిరగనీయమని చెప్పేసి అందే సుభాష్ అంటుండు. అసలు నిజంగా నువ్వు ఎవరిని తిరగనీయవు చెప్పు అందే సుభాష్ అంటే నీకు అంతా దమ్ముందా? నిజంగా కూడా అట్లాంటిది కనుక అనుకుంటే నువ్వు అనుకుంటే మేము అనుకుంటే మీరు అట్టి కాలి ఒక వట్టి మాటలకు మాత్రమే, కానీ మేము అనుకుంటే చేతల్లో మాటల్లో రెండు రకాలుగా చూపెడతామని చెప్పేసి నీకు హెచ్చరిస్తా ఉన్నా సుభాష్. సుభాష్ దయచేసి చెప్తా ఉన్నాం మేము, ఇట్లాంటి తప్పుడు మాటలు మానుకో. బిడ్డ తల్లి అంటే నిజంగా ఒక మానవత్వంతో మాట మాట్లాడాలి. తిరుపతి అన్న అంటే నీకంటే ఒక వయసులో పెద్ద, నువ్వు రాజకీయాల్లో ఇరవై సంవత్సరాల్లో, నేను ఇరవై సంవత్సరాల్లో ఉన్నా. నిజంగా కూడా మేమందరం ఏమనుకున్నామంటే ఇన్ని రోజుల దాకా నిజంగా టీఆర్ఎస్ నాయకులు ఓడిపోయిన తర్వాత మతి భ్రమించి మాట్లాడుతురేమో అందరు, ఈయన కొంత సుభాష్ కొంత కరెక్ట్ ఉండేమని చెప్పేసి నేను అనుకున్నాను ఇన్ని రోజుల దాకా. వాస్తవంగా సుభాష్కి ఇంకా మతి భ్రమించి ఇట్లా మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడుతున్నారు అంటే వీళ్ళకి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి ఇక్కడ ఏం కారణం లేదు, వీళ్ళని ఎవరు పిలుస్తలేరు, అసలు వీళ్ళతో పని లేకుండా అయిపోయింది. అసలు పబ్లిక్ ఎక్కడ చూసినా కాంగ్రెస్ వాళ్ళు ముందు వరుసలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఏం కావాలి, ఒక ప్రెస్ మీట్ కావాలి. ఒక వ్యక్తికి ఎవరికైతే డబ్బులు ఇచ్చే ఉంటావు ఆ డబ్బులు ఇచ్చే వ్యక్తిని ఆ పార్టీ పరంగా తీసుకొచ్చి వాళ్ళ మీద రుద్ది వాళ్ళని బ్లాక్మెయిల్ చేసుకొని కుల పేరు చెప్పుకొని కులం పేరు చెప్పుకొని బ్లాక్మెయిల్ చేయాలని చెప్పేసి తిరుపతి అన్న చూస్తున్నారు. ఇట్లాంటి తప్పుడు మాటలు మానుకో సుభాష్.
నువ్వు తప్పుడు మాటలు మానుకో, ఇక ఇప్పటి ఇప్పటికైనా కానీ కూడా మానుకొని అది చేసుకో. నీ నీ ఇలాంటి చిల్లర మాటలు దయచేసి మానుకో. మానుకోకపోతే తగిన బుద్ధి తప్పనిసరి నీకు రేపటి నుంచి మేము స్టార్ట్ చేస్తామని చెప్పంటే నువ్వేమంటావు, నువ్వు తిరగనీయం అని చెప్పేసి అంటున్నావు. మేము ఈ రెండింటిని కూడా రేపటి నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాను.